nannaku prematho, nannaku prematho అంకితం నా ప్రతీక్షణం. నేనే దారిలో వెళ్ళినా, ఏ అడ్డు నన్నాపినా, నీ వెంట నేనున్నానని నన్ను నడిపించిన nannaku prematho, nannaku prematho, nannaku prematho అంకితం నా ప్రతీక్షణం.
అందరూ టైంని సెకండ్స్లోనో మినిట్స్లోనో కొలుస్తారు. నేను మా నాన్న గుండె చప్పుడుతో కొలుస్తాను. ఈ ఆపరేషన్కి మిమ్మల్ని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నానో తెలుసా? మీ అందరిలో ఉన్న కామన్ క్వాలిఫికేషన్ మీకు మీ ఫాదర్స్ అంటే ఇష్టం.
ఏ తప్పునే చేసినా తప్పట.